మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ రాష్ట్ర ప్రజలకి తలుపు నియోజకవర్గ ప్రజలకి క్రిస్మస్ శుభాకాంక్షలు రేపు ఇరవై ఏడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు నాణ్యమైన కనిపిస్తాను రేట్ ఇంకా తగ్గిస్తాను అని ప్రతి చోట ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో మరి ఊకదంపులు ఉపన్యాసానికి ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఘోరంగా పెంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేస్తుంటుంది ప్రజలు చాలా అల్లాడిపోతూ ఉన్నారు ప్రజలు గగ్గోలు పెట్టే పరిస్థితి రెండు సార్లు పెంచారు తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్లు చివరి టోటల్గా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను పెంచి ఇవాళ రాష్ట్ర ప్రజల నడ్డి ఇచ్చే కార్యక్రమం ఈ తెలుగుదేశం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇవాళ సూపర్ సిక్స్ అని ఎన్నో పథకాలు అమలు చేసి మీకు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పెద్దది నీకు అని చెప్పిన వాళ్ళు ఇవాళ టోటల్గా ఈ రాష్ట్రాన్ని గాలికొదిలేసి బాధుడే బాధుడు సూపర్ బాధుడు బాధే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలంతా వాడుకోవచ్చు అని చెప్పి ఆ రోజున బిల్లు లేకుండా చేస్తే దానికి కూడా బిల్లు వేసి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ టోటల్గా ఆరు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టేవాళ్ళు ఎనిమిది వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితికి వచ్చింది ఇంకా పెద్ద ఎత్తున కరెంటు వసూలు చేసి దగ్గర దగ్గర పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బాణాన్ని ఈ కూటమి ప్రభుత్వం మోపుతారు అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడతారా మీరు అని అడుగుతున్నాను మీరు ఏమి చెప్పారు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఎక్కడ తీసుకెళ్తున్నారు మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా ఏ జిల్లా కాడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము కూటమి ప్రభుత్వం మేము మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం మంచి కరెంట్ ఇస్తాం ఇంకా అవసరమైతే తగ్గిస్తాం అని చెప్పి ఈ రోజున ఇంత పెద్ద బాధుడు బాధుతా ఉంటే మీరు ఆ రోజున మాకు చెప్పిన మాటలు ఏంటి ఏమైపోయినాయి గాలికి వదిలేశారా ఇవాళ మీరు పులివెందుల్లో పెద్ద ఎత్తున చెప్పారు కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు నాణ్యమైన కరెంటు ఇస్తాం అవసరమైతే తగ్గిస్తామని మరి వైజాగ్ ఏరియాకి వచ్చి చెప్పారు మీకు నాణ్యమైన కరెంటు ఇస్తాం కరెంటు ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మరి విజయవాడలో చెప్పారు రాజమండ్రిలో చెప్పారు ఏ జిల్లాకెళ్తే ఆ జిల్లాలో ఏ నియోజకవర్గం వెళ్తే ఆ నియోజకవర్గంలో మీరు ఒక బాధుడు బాధేరు మామూలు బాధుడు బాధ కాదు చెప్పడంలో ఎన్నో చెప్పేశారు చేసేస్తామని చెప్పి ఇవాళ మీరు అన్యాయంగా మీరు కరెంటు ఛార్జీలు తగ్గించకపోగా మీరు నాణ్యమైన కరెంటు ఇవ్వకపోగా రాష్ట్ర ప్రజల నెత్తి మీద ఇవాళ పదిహేను వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు భారం మోపి ప్రజలని ఏమీ నడవలేని పరిస్థితిలో ఏ పథకాలు అందని పరిస్థితిలో ఎక్కడి నుంచి తెచ్చి కట్టే పరిస్థితుల్లో ఇబ్బందులు పడే విధంగా మీరు రాష్ట్ర ప్రజల మీద పిడుగు లాంటి ఈ కరెంటు ఛార్జీని మాత్రం మోపారు దీని మీద ఏమీ కూడా మాట్లాడతలేదు ప్రతి కార్యకర్తలు ప్రతి కూటమి ప్రభుత్వ నాయకులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు మేము నాణ్యమైన కరెంటు ఇస్తాం మీకు మేలైన పని చేస్తాం ఇంకా డబ్బులు తగ్గిస్తామని చెప్పిన వాళ్ళు ఇవాళ ఏమైపోయారు కనపడతలేదు ఏ మాట వినపడతలేదు పూర్తిగా ఎక్కడ కూడా తణుకులో కూడా పెద్ద ఎత్తున చెప్పారు కబుర్లు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ఇవాళ ల్యాండ్ టైట్లింగ్ యాక్టు ఇది మేము మాఫీ చేస్తున్నాం మీకు ఇది జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టేస్తారు మీ ఆస్తుల్ని మూడు ఉన్న భూములు కూడా తాకట్టు పెట్టేస్తారు మీకు డాక్యుమెంట్స్ రావు జిరాక్స్ ఇస్తారు అబద్ధాలు చెప్పి మళ్ళీ ఇవాళ మీరు అదే పని చేస్తున్నారు పేరు మార్చి ఇదేనా మీ నైవంచనా అబద్ధాలు సూపర్ సిక్స్ సంపద సృష్టిస్తాం పేదవాడిని ధనవంతుణ్ణి చేస్తాం పేదవాడిని ఎలా లక్ష్యాధికారం చేయాలో మాకు తెలుసు నేను చూపిస్తానని చెప్పిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పేదవాణ్ణి నిరుపేదలు చేస్తున్నారు ఇంకా ఉన్న పేదరికంలో అట్టడుకు పేదరికాన్ని చేసే పరిస్థితికి తీసుకొస్తున్నారు ఇంకా ఇలా ఇవాళ చిన్న చిన్న షాపుల వాళ్ళు రజకులు న్యాయ బ్రాహ్మణ్ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సాయంగా నిలబడితే ఇవాళ ఎన్ని పోగా కనీసం వచ్చే పథకాలను కూడా పోగా పిల్లలను చదివించే కార్యక్రమానికి కూడా లేకుండా చాలా ఇబ్బందులు పాలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వ పాలన దారుణాతి దారుణం ఘోరం ఇవాళ ప్రజలు ఏం చెప్పాలి ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు ఇటువంటి పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని రాష్ట్ర ప్రజల మీద రుద్ది పేదరికంలోకి తీసుకుపోతున్నారు ఒక పక్కన మరి పేదరికాన్ని పోగొడతాను సంపద సృష్టిస్తానంటే నమ్మేది ప్రజలు సంపద సృష్టిస్తామంటే మరి ఎలా బయట నుంచి సంపద సృష్టించి మనకు అందిస్తారని అనుకున్నా ఈ ప్రజలు రక్త మాంసాలు పిండి వాళ్ళ రక్త మాంసాలతోటి సంపద సృష్టిస్తున్నారని తెలుసుకోలేకపోయారు ఇవాళ పక్క నుంచి నోరు ఇప్పితే కేసులు ఎత్తితే కేసులు చేయగలుగుతారు మీరు ఎంత అరెస్ట్ చేయగలుగుతారు ఇది ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశం ఈ దేశంలో వాక్ మాట్లాడుకునే హక్కు ఉంది హక్కుని హరించడానికి బ్రిటిష్ కాలంలో కూడా అలాంటి పని చేయలేదు వాడు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ టైంలో కూడా అటువంటి పని చేయలేదు కానీ వాడు